Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 2.27 సెంట్స్లో కట్టించిన ఈస్ట్ ఫేస్ హౌస్ సెలెక్షన్ జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి 2BHK house అండి. ఇది మనకి ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో ఈశాన్యం వచ్చేసి మనకి సంప్ ఏరియా ఉంటుందండి. ఇంటికి బోర్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనకి సీలింగ్ వచ్చేసి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్కి వచ్చేసి రైలింగ్ అయితే తీసుకున్నారండి. స్టెప్స్ కింద ఒక మనకి బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ అయితే రావడం జరుగుతుందండి. లోపల టైల్స్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటాయండి. మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. పార్కింగ్ ఏరియా సీలింగ్ వచ్చేసి మనకి డబుల్ పీస్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయండి. పార్కింగ్ ఏరియాలో టైల్స్ కూడా చూడొచ్చు. కింద ఫ్లోరింగ్ అంతా మనకి టైల్స్ అయితే తీసుకున్నారు. ఎదురు వచ్చేసి మనకి మెయిన్ డోర్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చి మనకి సింగిల్ డోర్ అయితే ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్లూ కూడా ఇచ్చారండి. నార్త్ సైడ్ వచ్చేసి మనకి కాంపౌండ్ వాల్ ఇచ్చారండి. చిన్న కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి డబుల్ డోర్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న వాషింగ్ ఏరియా కూడా ఇచ్చారండి. అలాగే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా మనకి పాయింట్ ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి డిజైన్ పరంగా ఉంటుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుందండి. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే తీసుకున్నారండి. విత్ లైన్తో పాటు వస్తుంది. ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే తీసుకున్నారండి. టీవీ యూనిట్ వచ్చేసి చాలా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. ఎదురుగా వాల్స్కి వచ్చేసి డిజైన్ అయితే తీసుకున్నారు. పక్కన వాల్స్ కూడా చూడొచ్చు, మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. హాల్ వచ్చేసి మనకి కిటికీస్ కూడా ఉన్నాయండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే నార్త్ సైడ్ కూడా మనకి డబుల్ డోర్ అయితే రావడం ఉంటుందండి. ఒక డోర్ ఇచ్చారు. కిచెన్ ఏరియా వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి. కిచెన్ ఏరియాలో మనకి చిన్న పూజ మందిరం కూడా తీసుకున్నారండి. కిచెన్ వచ్చేసి చాలా స్పేసెస్కి అయితే రావడం జరుగుతుంది. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారు. అలాగే మచ్చులు కూడా ఉన్నాయండి మనకి కిచెన్ ఏరియాలో. అలాగే సెల్ఫ్లు కూడా తీసుకున్నారు. పైన కిచెన్ ఏరియాలో మనకి సీలింగ్ అయితే చూడొచ్చు, ప్లేనింగ్ అయితే తీసుకున్నారండి. సెల్ఫ్లు అయితే ఈ విధంగా ఉంటాయండి మనకి. అంటే వెంటిలేటర్స్ కోసం ఇక్కడ కూడా తీసుకున్నారు. ఇక్కడ హాల్ ఏరియాలో వచ్చేసి చిన్న వాషింగ్ మెషిన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇంటి హౌస్ సైజ్ వచ్చేసి మనకి 18 x 55 అయితే రావడం జరుగుతుందండి. 2.27 సెంట్స్ అయితే రావడం ఉంటుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ వెస్ట్ బిల్డింగ్ అండి. ఈ హౌస్ వచ్చేసి మనకి kalluru Estate Sukhi bava Hospital ఆపోజిట్లో అయితే రావడం జరుగుతుందండి. 2BHK house అండి ఇది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడవచ్చు. సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే ఉంటుంది. విత్ లైనింగ్తో పాటు రావడం జరుగుతుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. వెంటిలేటర్స్ కోసం కిటికీ కూడా ఇచ్చారు ఇక్కడ. చిల్డ్రన్ బెడ్రూమ్ బయట వచ్చేసి మనకి చిన్న సెట్టింగ్ ఏరియా అయితే ఇచ్చారండి. పైన సీలింగ్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ లోపల చూడొచ్చు, మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇచ్చారు. లోపల టైల్స్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటాయి మనకి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు అండి. సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి ఇచ్చారు. విత్ లైనింగ్తో పాటు రావడం జరుగుతుంది. అలాగే ఫ్యాన్ కూడా ఇచ్చారండి. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చారండి. అలాగే వెంటిలేటర్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే ఇచ్చారండి. లోపల గీజర్ కూడా ఉంది మనకి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 50 లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్తో పాటు అయితే రావడం జరుగుతుందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలని కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ హౌస్ వివరాలు వచ్చేసి మరొకసారి చెప్తానండి. హౌస్ సైజ్ వచ్చేసి 18 x 55 అయితే రావడం జరుగుతుంది. 2.27 సెంట్స్ అయితే ఉంటుందండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ వెస్ట్ బిల్డింగ్ అండి. ఇది హౌస్ని విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద వాడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. Thanks for watching.